నేను అప్పుడప్పుడు మీకు చెప్తా ఉంటాను, విజయవాడలో కోటయ్య మెస్ డేవిడ్ రాజు గారు అని ఒక భక్తుడు ఉంటాడు. కోటయ్య మెస్ డేవిడ్ రాజు గారు అంటే కోటయ్య మెస్ హోటల్స్కి అధినేత. ఆ డేవిడ్ రాజు గారి గురించి కనీసం ఒక ఐదారు లక్షణాలు చెప్పొచ్చు, ఆత్మీయ లక్షణాలు. ఆయన గురించి మాట్లాడుకుంటే తక్కువ తక్కువ ఐదారు ఆత్మీయ లక్షణాలు కనపడతాయి ఆయనలో. ఆయనలో ఐదారు ఆత్మీయ లక్షణాలు కనపడతాయి. నేను నేను పరీక్షించిన దాన్ని బట్టి చెప్పగలుగుతున్నాను. ఒకటి, ఎంతో ప్రార్థన పరుడు ఆయన. ప్రార్థనలో కూర్చున్నాడంటే అసలు ఏడవకుండా ఉండడు. ప్రార్థనలో కూర్చున్నాడంటే నశించిపోయే ప్రజల కొరకు, రక్షణ లేని ప్రజల కొరకు ప్రార్థించకుండా ప్రార్థన ముగించడు ఆయన. ఒకటి ప్రార్థన పరుడు ఆయన. ఆయనతో ఎవరైతే ప్రార్థనలో కూర్చుంటారో ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థనలో కూర్చున్న వాళ్ళ గుండెలు పగులుతూ ఉంటాయి. ఆయన ఏడుస్తూ ఆయన పక్కనున్న వాళ్ళు కూడా ఏడిపిస్తాడు. అలాంటి ప్రార్థన పరుడు ఆయన. హల్లెలూయా. అలాంటి ప్రార్థన పరుడైనటువంటి వ్యక్తి కోటయ్య మెస్ డేవిడ్ రాజు గారు. ఒకటి. రెండోది, ఎంతో సువార్త ప్రకటిస్తూ ఉంటాడు ఆయన. సువార్త ప్రకటించడం కోసం ఎప్పటికీ ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాడో నాకు తెలిసి లక్షలు కాదు కోట్లే, లక్షలు కాదు కోట్లే ఖర్చు పెట్టాడు ఆయన. దేనికోసమమ్మా? సువార్త ప్రకటించడానికి. అంటే యేసు ప్రభు గురించి ఇతరులకు చెప్పడానికి, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ, ఆయన త్యాగం, ఆయన గొప్పతనాన్ని గురించి, ఆయన మరణాన్ని గురించి, ఆయన ఇచ్చేటువంటి ఆ పునరుద్ధానాన్ని గురించి, నిత్య జీవం గురించి, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి సువార్త ప్రకటించడానికి కోట్లు ఖర్చు పెట్టాడు ఇప్పటికైనా. ఒకటి ప్రార్థన పరుడు, రెండు సువార్త ప్రకటించేవాడు, మూడోది ప్రతి ఆదివారం హోటల్స్ అన్నీ బంద్ చేసి తప్పకుండా ఆరాధనకు వెళ్తాడు ఆయన. ఐదు హోటల్స్ ఉంటాయి, ఇప్పుడు ఐదు హోటల్స్ ఉన్నాయి ఆయనకి. ప్రతి ఆదివారం ఐదు హోటల్స్ బంద్ చేసి ఆరాధనకు వెళ్ళి ప్రశాంతంగా ప్రభువుని ఆరాధి ఆరాధించి వస్తారు ఆయన. ఒక ఆదివారం వచ్చేసి సుమారుగా తక్కువలో తక్కువ లక్ష రూపాయలు ఆదాయం పోగొట్టుకుంటాడు ఆయన, వద్దనుకుంటాడు ఆయన దేవుణ్ణి ఆరాధించడానికి. ఒక ఆదివారం వచ్చేసి లక్ష రూపాయలంటే సంవత్సరానికి వచ్చేసి యాభై రెండు ఆదివారాలు అంటే యాభై రెండు లక్షలు, అంటే అరకోటి. మైన్ని అరకోటి వద్దనుకుంటాడు ఆయన. దేవుని మందిరంలో నేను దేవుణ్ణి ఆరాధించాలి, నేను బ్రతికున్నాగా దేవుణ్ణి ఆరాధించాలి. ఒకటి ప్రార్థనాపరుడు, రెండు సువార్త ప్రకటించేవాడు, మూడు మందిరానికి నమ్మకంగా తప్పకుండా వెళ్తాడు, నాలుగు ఎంతో తగ్గింపు జీవితం కలిగిన వాడు ఆయన.
దేవుని సేవకులంటే ఎంత తగ్గించుకుంటాడో దేవుని సేవకుల దగ్గరికి వెళ్ళినప్పుడు. వాళ్ళ సంఘ కాపరి దగ్గర మాత్రమే కాదు, వాళ్ళ సంఘ కాపరి దగ్గర తగ్గించుకొని జీవిస్తాడు. ఎదురు మాట్లాడటం కానీ, మారు మాట్లాడటం కానీ, చెప్పిన దానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం కానీ అలాంటివి ఏవి కనపడవు ఆయనలో. వాళ్ళ సంఘ కాపరి మాత్రమే కాకుండా బయట ఇతరితర సేవకుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా, లేక సేవకులు తన దగ్గరికి వచ్చినప్పుడు కూడా చాలా తగ్గింపు జీవితాన్ని కలిగి ఉంటాడు ఆయన. కింద నేల మట్టుకు తగ్గించుకుంటాడు. సేవకుల పాదాల దగ్గర కూడా కూర్చుంటాడు ఆయన. సేవకుల కాళ్ళ దగ్గర కూర్చుంటాడు ఆయన. అయ్యా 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 అంటాడు. తండ్రి తండ్రి అంటాడు ఆయన మాట్లాడేటప్పుడు సేవకుల్ని. కోటీశ్వరుడు, కోట్లకు పడగలెత్తింది ఆస్తి, అయినా సరే దేవుని సేవకుల దగ్గర ఎంతో తగ్గించుకొని అలా విధేయత కలిగిన వాడిగా జీవిస్తూ ఉంటాడు. ఒకటి ప్రార్థనాపరుడు, రెండు సువార్త ప్రకటించేవాడు, మూడు నమ్మకంగా ఆరాధనకు వెళ్తాడు, నాలుగు తగ్గింపు జీవితం కలిగి ఉంటాడు. ఐదో విషయానికి వస్తే ధనాన్ని బీదవారికి, వాళ్ళ సేవకులైనా బీదవారైనా అలా సహాయం చేస్తూ ఉంటాడు. వేలకు వేలు, లక్షల లక్షలు సహాయం చేస్తూ ఉంటాడు. అలా ధనాన్ని ఖర్చు పెడతా ఉంటాడు అవలీలలుగా. మళ్ళీ ఆయనకి అప్పులు ఉన్నాయి, అయినా సరే నా అప్పులు దేవుడే తీరుస్తాడు, నా చేతుల్లో ధనం ఉన్నప్పుడు తప్పకుండా కష్టంలో ఉన్న వారికి సహాయం చేయాలి, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలని చెప్పేసి ఆ విధంగా సహాయం చేస్తూ ఉంటాడు. అలా ధనాన్ని కూడా ఎంతగానో ఖర్చు పెడతా ఉంటాడు. చూడండి, ఐదు లక్షణాలు ఆయనలో. ఇంకా ఉన్నాయి, ఇంకా ఆయన గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను ఈ రోజునంటే, వాళ్ళ సంఘ కాపరి ఆ సహోదరుని బట్టి, ఆ డేవిడ్ రాజు గారిని బట్టి ఎంతో సంతోషపడతాడు. హల్లెలూయా. అది ఆ విషయం గురించి చెప్పానమాట. ఆ సంఘ కాపరి వారి పాస్టర్ గారు నాకు ఒక కుడి హస్తంగా, అంటే ఒక రైట్ హ్యాండ్గా ఈ వ్యక్తి ఉన్నాడు. ఇన్ని కోట్లు ఇతనికి ఉన్నా, అంటే ఇంత కోటీశ్వరుడిగా కోట్ల ఆస్తి ఇతనికి ఉన్నా, నా దగ్గర సంఘంలో నన్ను సంతోషపెట్టిగా పెట్టే వ్యక్తిగా ఉన్నాడని చెప్పేసి వారి దైవజనుడు ఆయన బట్టి ఎంతో సంతోషిస్తాడు. ఆ దేవుడు కూడా ఆయన బట్టి ఎంతో సంతోషిస్తున్నాడు. ఇక్కడ రాయబడిన మాట, ఆ సంఘాన్ని బట్టి దైవజనుడు సంతోషపడుతున్నాడు. నువ్వు చచ్చిపోయేంతవరకు నిన్ను బట్టి సేవకుడు ఎప్పుడు దుఃఖపడకూడదు. నువ్వు దేవుని సేవకుల్ని ఎప్పుడు దుఃఖపెట్టకూడదు.